శ్రావణ మాసం మొదటి శుక్రవారంను పురస్కరించుకుని తిరుపతి జిల్లా కోట పట్టణంలో వెలసియున్న శ్రీ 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 కోటమ్మ తల్లి అమ్మవారి ఆలయం భక్తులతో కిక్కిరిసిపోయింది. అధిక సంఖ్యలో భక్తులు హాజరు కావడంతో ఆలయ చైర్మన్ నల్లపరెడ్డి జగన్మోహన్ రెడ్డి క్యూ లైన్లు ఏర్పాటు చేసి ఎలాంటి అసౌకర్యం కలగకుండా చర్యలు తీసుకున్నారు. ఈ సందర్భంగా ఆలయ ధర్మకర్త నల్లపరెడ్డి జగన్మోహన్ రెడ్డి, లక్ష్మీ కవితమ్మ దంపతుల ఆధ్వర్యంలో అమ్మవారికి ప్రత్యేక అలంకరణ చేసి పూజలు చేపట్టారు. భక్తులు నోములు, వ్రతాలు, పూజలు చేశారు. అలాగే దాతల దాతృత్వంతో ప్రతి శుక్రవారం నిర్వహిస్తున్న అన్నప్రసాద వినియోగ కార్యక్రమంలో భాగంగా ఈ శుక్రవారం కోట పట్టణానికి చెందిన నాగిశెట్టి ప్రసాద్, నాగిశెట్టి మోహన్ కుటుంబ సభ్యులు ఉభయదాతలుగా వ్యవహరించారు. అమ్మవారి దర్శనార్థం ఆలయానికి వచ్చిన వందలాది మంది భక్తులు ఈ అన్నప్రసాదాన్ని సద్వినియోగం చేసుకున్నారు. అనంతరం దాతలను నల్లపరెడ్డి జగన్మోహన్ రెడ్డి, లక్ష్మీ కవితమ్మ దంపతులు దాతను అమ్మవారికి పసుపు కుంకుమలతో సత్కరించారు. నాగిశెట్టి బాలకృష్ణయ్య జ్ఞాపకార్థంగా ఆయన కుమారులు ఈ అన్నప్రసాద వినియోగ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగిందని శ్రీ షిరిడి సాయి అక్షయ సేవా సమితి అధ్యక్షులు అల్లం రమణయ్య తెలియజేశారు. ఈ కార్యక్రమంలో గాది భాస్కర్, పెల్లూరు కోటేశ్వరరెడ్డి, ఆవుల సుబ్బయ్య, వెంపులూరు బాబురావు, శరవణన్ బాలు, బల్లవోలు సుధాకర్ స్వామి, మూర్తి ఆనంద్, కృష్ణ, ఆలయ కమిటీ సిబ్బంది వెంకట కృష్ణయ్య, వెంకట్రావు, కుమార్ కృష్ణయ్య, సుధీర్, సందీప్, సుబ్రహ్మణ్యం, వెంకయ్య, రామయ్య, కోటేశ్వరరావు, ఆలయ పూజారి సాయి తదితరులు పాల్గొన్నారు.
సరే, ఆయన ఆయన అన్నా ఒకటనా సాంబార్ పోయేసావు దాంట్లో.
కోటపట్టణం కోటపట్టణంలో వెలసినటువంటి చల్లని తల్లి, వరాల తల్లి, అందరినీ ఆదరిస్తున్నటువంటి మహాతల్లి అయిన మన కోటమ్మ తల్లి, కోటమ్మ తల్లి దేవస్థానం చైర్మన్ గారి నల్లపల్లి జగన్మోహన్ రెడ్డి గారి దంపతుల పర్యవేక్షణలో జరుగుతున్నటువంటి ఈ మహా అన్నప్రసాద వినియోగ కార్యక్రమం రెండు వేల ఇరవై ఒకటో సంవత్సరం నుంచి ప్రతి శుక్రవారం దాతల దాతృత్వంతో చాలా చక్కగా జరుగుతూ ఉంది. ఈనాటి దాతలు కోటపట్టణం నాగశెట్టి బాలకృష్ణయ్య గారి వర్ధంతి సందర్భంగా వారి కుమారులు ప్రసాద్ గారి కుటుంబం, మోహన్ గారి కుటుంబం వీరందరూ కలిసి ఈరోజు ఈ అన్నప్రసాద కార్యక్రమాన్ని తలపెట్టారు. కావున వారి వారి కుటుంబ సభ్యులందరూ కూడా ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో, భోగభాగ్యాలతో ఆనందంగా ఉండాలని కోటమ్మ తల్లిని ప్రార్థన చేస్తూ, ఈరోజు నిజంగా అదృష్టం శ్రావణ శుక్రవారం రావడం, కొన్ని వందల వేల మంది భోంచేయడం అనేది చిన్న చిక్క విషయం కాదు. అందులో పూజలు కూడా చాలా చక్కగా జరిగాయి. అందులో ప్రతి సంవత్సరం కూడా శ్రావణ మాసం వచ్చిందంటే మహిళలందరూ కూడా ఎంత ఉత్సాహంగా ఇక్కడ ఈ కార్యక్రమాన్ని ఆ తండోపతండాలుగా వచ్చి వాళ్ళ పూజలు చేస్తూ ఉంటారు. అందువల్ల ఈ రోజు కూడా ఆ అన్నప్రసాదాన్ని కూడా ఎక్కువ కూడా చేయడం తలపెట్టడం జరిగింది. కావున ఈ శ్రావణ మాసం అంతా కూడా మహిళలందరూ వచ్చి కూడా ఇట్లాంటి కార్యక్రమాల్లో పాల్గొని జయప్రదం చేసి అమ్మవారి ఆశీస్సులు పొందగలరని హృదయపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. సాయిరాం.